హాయ్ అండి, మా బసవని చూడండి ఎలా ఉందో, దాని చూపు చూడండి ఎంత అందంగా ఉంటుందో, దాని కళ్ళు, దాని ఫేసు. హలో బసవా, ఇక్కడ చూడరా. బసవ అంటే చూస్తుందండి, దాని అందమే వేరండి. ఆరు అడుగులు ఉంటుంది అది. దానికి కోపం బాగా వచ్చింది. ఇంకో ఎద్దు ఉంటే పట్టుబట్టేంత కోపం వచ్చింది, కానీ పక్కన ఏ ఎద్దు లేదండి, అదొక్కటే ఉంది. ఏ బసవా, దాని ఫ్రెండ్ అటు వెళ్తుంది, దీనికి కట్టేసినాము దీన్ని. అది అటు వెళ్తుంటే దీనికి ఉండలేకపోతుంది. ఇది దీన్ని కూడా వదిలిపెట్టింటే పోతుండేనేమో, కానీ రెండు కలిసి ఉరుకుతాయని చెప్పి కట్టేశాను. దాని కోపం చూడండి. దాని వాకింగ్ స్టైల్ చూడండి, వేరే లెవెల్. చూడండి దాని అందం ఎంత బాగుందో చూడండి, దాని రన్నింగ్ చూడండి. మా అన్నండి ఎద్దుల బండి కడుతున్నాడు చూడండి, ఒక లెవెల్. మా అన్న చూడండి ఎద్దుల బండి కట్టి వదిలేస్తాడు. చూడండి మా అన్నయ్య బండి కట్టి వదిలేసిండు, కానీ వాటికి ఎంత నమ్మకం చూడండి, యజమానితో అవసరం లేదు, మా దారిన మేము వెళ్ళిపోతాం అన్నట్టు వెళ్ళిపోతున్నాయి అవి. చూడండి ఎంత బాగా వెళ్తున్నాయో.